శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం.
శంకర భగవత్పాదులు తొంభై తొమ్మిదో నామం, తొంభై తొమ్మిదికి నూట మూడో నామాన్ని కలుపుతున్నాను. ఈ రెండు పక్క పక్క నామాలు విడదీసి చెప్పడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి నూట మూడు శ్రీ సురేశ్వరాఖ్య సచ్చిష్య సన్యాసాశ్రమదాయకాయ నమః, దాన్ని తీసుకొచ్చి తొంభై తొమ్మిదో నామం శ్రీ మండనమిశ్రాఖ్య స్వయంభూజయ సన్నుతాయ నమః. ఈ రెండింటినీ కలిపితే ఇవాళ నేను నూరు చేరినట్టు. అందుకని చెప్పి మండనమిశ్రాఖ్య స్వయంభూజయ సన్నుతాయ నమః. సర్వసాధారణంగా లోకంలో ఎలా ఉంటుందంటే ఎక్కడైనా ఓడిపోయినటువంటి వాడు కొంచెం మనసులో దిగులుగా బాధగా ఉంటాడు. అందులో మండనమిశ్రుడి విషయంలో మరీ బాధ. ఎందుకనంటే ఆయన గృహస్థు, ఆయన కర్మిష్ఠి, కోరి కోరి పెళ్లి చేసుకున్నాడు ఉభయభారతిని శంకర విజయాలు పరిశీలిస్తే. అలాంటి వాడు చటుక్కున ప్రతిజ్ఞ చేశాడు. ఎందుకనంటే ధైర్యం, నా పూర్వమీమాంస నెగ్గుతుందని, నేను కానీ ఓడిపోతే సన్యాసం తీసుకుంటానన్నాడు. ఓడిపోయాడు.
ఇప్పుడు సన్యాసం తీసుకోవాలి. భార్య సరస్వతీదేవి సత్యలోకానికి వెళ్ళిపోతానంది. అప్పుడు ఎంత కాదన్నా అనవసరంగా ఇంతో ప్రతిజ్ఞ చేశాను, ఏదో అంతమందిలా ఓడిపోయి అయ్యా మీ సిద్ధాంతం నిజమేనండి అని ఓ మాట అంటే ఏదో నా కాపురం నేను చేసుకుందును అన్న బాధ ఉండొచ్చు, అందులో అనుమానం ఏం లేదు. ఎందుకనంటే పోనీ సిద్ధాంతం వరకు మార్చుకుని ఆయన చెప్పిన మార్గంలో కర్మవాదాన్ని ఆయన ఏం కాదనలేదుగా, ఉత్తమ కర్మలు చేయమనే అన్నారు ఆయన. కానీ అదే మోక్షం ఇచ్చేస్తుంది అనుకోకు అన్నారు. అందుకని ఇక ఇక్కడి నుంచి నేను జ్ఞాన మార్గం వైపు కూడా తిరుగుతాను, దానితో పాటు కర్మలు చేస్తూ జ్ఞాన మార్గంలో కూడా ప్రవేశిస్తాను అని ఉండుంటే ఆయన సన్యాసం తీసుకోక్కర్లేదు. కానీ ఆయన శంకరాచార్యుల వారి చేతిలో ఓడిపోయిన తర్వాత చాలా సంతోషపడిపోయాడు. నేను సన్యాసం తీసుకోవడం నా అదృష్టం, ఈ మహానుభావుడు నన్ను ఉద్ధరించడానికి వచ్చాడు, ఇది శివావతారం. ఇంత కర్మవాదానికి అలవాటు పడిపోయిన నేను తరించడానికి ఇంతకన్నా మార్గం లేదు. ఆయన శిష్యుడిగా ఆయన పక్కన ఉండడం, ఆయనతో కలిసి ఉండడం నా జన్మ సౌభాగ్యం అన్నాడు. అనడం కాదు, స్వయంభూజయ సన్నుతాయ నమః. శంకరాచార్యుల వారు కేవలం నరుడు కాడు, కేవల సిద్ధాంతకర్త కారు, కేవలముగా ఏదో ఒక సామాన్యమైన గురువు కారు, ఒక పరిమితమైన పాత్ర కాదు ఆయన పోషించినది. అది శివావతారం. కైలాస శివుడే శంకరాచార్యుల వారిగా తిరుగుతున్నారు. ఆయన సాధించినది అద్భుత విజయం అని ఓడిపోయిన వాడు శంకరాచార్యుల వారిని శివుడిగా గుర్తించి స్తోత్రం చేశాడు. అది చాలా గొప్ప విషయం కదా లోకంలో. ఆయన యందు శివదర్శనం అప్పుడైంది సన్యాసాశ్రమ స్వీకారానికి ముందు. అందుకని అంటాడు ఆ మండనమిశ్రుడు, జైమిని మహర్షి వచ్చారు అంటే శంకరాచార్య వారు వెళ్ళేటప్పటికే ఒక అద్భుతం జరిగింది. ఆయన మండనమిశ్రుణ్ణి వెతుక్కుంటూ ఎందుకు వెళ్ళారు అంటే అంతకుముందు కుమారీల భట్టు దగ్గరికి వెళ్ళారు. అప్పటికే ఆయన తుషాగ్ని ప్రవేశం చేసేశాడు. ఇంకా చివరికి వచ్చేసింది, శరీరం కాలిపోతోంది. ఆ కాలిపోతున్న సమయంలో వెడితే ఆయన అన్నాడు, నేనే మీ దగ్గరికి ముందు రావలసింది, నా జీవితంలో నేను చేసినవి రెండు పొరపాట్లు. నేను వేరొక విశ్వాసానికి సంబంధించిన రహస్యాలు తెలుసుకోవడానికి ఆ గురువు దగ్గర శిష్యుడిగా నటించాను, అది ఒకటి ఒక తప్పు. మీ దర్శనానికి రాకపోవడం రెండో తప్పు. ఇక ఇప్పుడు తుషాగ్ని ప్రవేశం చేశానంటే ఊకలో కూర్చుని కాలిపోతారు, అది మరీ దారుణం. అది నేను ఇంకా శరీరం చాలా భాగం దగ్ధం అయిపోయింది, ఇంకా మిగిలింది కాలిపోతోంది, ఇంకా ప్రాణం పోతుంది. ఇంకా ఈ సమయంలో నేను మీతో వాదన ఏమిటి? నాకు ప్రఖ్యాతమైన శిష్యుడున్నాడు పూర్వమీమాంసలో, కర్మ మార్గంలో, మాహిష్మతీపురంలో ఉంటాడు మండనమిశ్రుడని, మీరు వాడితో వాదించండి అన్నారు.
శంకర విజయాల్లో అంటారు, ఆంజనేయ స్వామి వారి తోకకి నిప్పు పెట్టినప్పుడు ఆయన ఇదేమిటి నా తోక మండట్లేదు, చల్లగా ఉంది, ఓ బహుశా ఏ మహాత్ముని పేరు చెప్తే మైనాకుడే లేచి నాకు ఆతిథ్యం ఇచ్చాడో అటువంటి రామచంద్రమూర్తి కార్యం మీద నేనుండి సీతమ్మ చేత ఆశీర్వదింపబడి ఆమె తేజస్సు చేత రక్షింపబడుతుంటే ఈ అగ్ని నన్నేం చేస్తుంది? నాగ్నిరగ్నౌ ప్రవర్తతే, అగ్ని అగ్నిని కాలుస్తుందా? అందుకని నా తోక చల్లగా ఉందంటారు. శంకర భగవత్పాదులు పక్కన నిలబడి ఉంటే కుమరిల భట్టుకి కాలిపోతున్న వేడి తెలియలేదుట. వెన్న పూసుకున్నట్టు చల్లగా ఉండి కాలిపోయి ప్రాణం వదిలేశాడు. ఆయన సిద్ధిని పొందేసిన తర్వాత శంకరాచార్యుల వారు మాహిష్మతీపురం వెళ్ళారు. అసలు ఆ మాహిష్మతీపురం యొక్క అందం వర్ణిస్తారు, అంత గొప్పగా ఉంటుంది. అక్కడ శంకరాచార్యుల వారి శిష్యులు కొంతమంది స్త్రీలను అడిగారు, అమ్మా ఇక్కడ మండన మిశ్రుల వారని ఎవరో ఉన్నారట, వారి ఇల్లు ఎక్కడమ్మా అని అడిగారు. వాళ్ళన్నారు, ఈ ఊరొచ్చి మండన మిశ్రుడు ఇల్లు ఎక్కడని అడుగుతున్నారా? ఈ ఊరు వచ్చి అడగడం ఏమిటి అని వాళ్ళన్నారు. ఏ ఇంటి ముందు చిలుకలు గోరువంకలు, అవి కూడా మగవి కావు ఆడవి. ఆ మాట ఎందుకు అనాలి అంటే అప్పటి కాలంలో అంత చదువుకోవడం అంటే, స్త్రీ అంత చదువుకోవడం అంటేనే గొప్ప, ఆడచిలక చదువుకోవడం అంటే ఇంకా గొప్ప కదూ. ఆడచిలకలు ఆడగోరు వంకలు మండనమిశ్రుడి ఇంటి ముందు మాట్లాడుకుంటుంటాయి పంజరాల్లో కూర్చుని. ఏం మాట్లాడుకుంటాయో తెలుసా? స్వతః ప్రమాణం పరత ప్రమాణం ఫలప్రదం కర్మ ఫలప్రదోష జగద్ధ్రువం స్యాత్ జగత్ అధ్రువం స్యాత్. ఆ చిలుకలు ఏం చర్చిస్తాయంటేట, వేదములు స్వతసిద్ధములుగా ప్రమాణములా అని అడుగుతాయట కొన్ని చిలకలు యువతల పంజరంలోంచి, లేకపోతే ఇతర ప్రమాణముల చేత నిరూపింపబడిన అన్న విషయం మీద ఈ చిలకలు గోరువంకలు చర్చించుకుంటుంటాయట. అంటే మండన మిశ్రుడు ఇంటికి ఎటువంటి విద్వాంసులు వచ్చి ఉండాలి? ఆ అరుగు మీద కూర్చుని వాళ్ళు ఏ ఏమి మాట్లాడి ఉండాలి? చిలకలకి గోరింకలకి వేదాంత చర్చ వచ్చింది, అవి ఆడచిలకలు ఆడగోరింకలకి. ఏమయ్యా అది మండన మిశ్రుడు ఇల్లు కొత్తగా నేను చెప్పేది ఏమిటన్నారు వాళ్ళు. అంటే లోపలున్నవాడు ఎంత విద్వాంసుడో ఎంత కర్మిష్టో చూడండి. ఆయన తండ్రికి తద్దినం పెడుతున్నాడు. తద్దినం పెడుతుంటే భోక్తలుగా ఎవరిని తీసుకొచ్చాడు అంటే వ్యాసుణ్ణి జైమిన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. అంటే మండన మిశ్రుడి యొక్క ప్రభావం ఎంత గొప్పదో చూడండి. ఆయన సాక్షాత్ చతుర్ముఖ బ్రహ్మగారి అంశ. ఎందుకంటే సరస్వతీదేవి అసు ఉభయ భారతిగా వచ్చింది. మళ్ళీ అలా ఎందుకు వచ్చారు, ఏ ఏ శాపాల వల్ల వచ్చారు ఏంటి అదంతా మళ్ళీ పూర్వాంగం బోల్డంత కథ ఉంటుంది ఆ శంకర విజయాల్లో. అందుకని బ్రహ్మగారు వచ్చారు మండన మిశ్రుడిగా, సరస్వతీదేవి వచ్చింది ఉభయ భారతిగా. శంకరాచార్యులు వారు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి చూసి నిజంగానే ఆ చిలకలు గోరువంకలు అవి మాట్లాడుకునే తీరు చూసి ఇక లోపలున్నవాడు ఎంత కర్మిష్టో ఎంత వేదం ఔపోసన పట్టాడో, ఎన్ని సత్కర్మలు చేస్తూ ఉంటాడో, ఆయన్ని తిప్పాలి జ్ఞాన మార్గంలోకి. సరే, ఆయనతోటి చర్చ చేశారు, మండన మిశ్రుడు ఓడిపోయాడు. ఎంత బాధగా ఉంటుంది అలాంటి వాడికి. ఓడిపోయిన వాడు శంకరాచార్యుల వారిని లేచి సాష్టాంగ దండ ప్రణామం చేసి స్తోత్రం చేశాడు. విచిత్రం ఏంటంటే, మా ఆయన ఓడిపోయారు మీరు గెలిచారు అనలేదు ఉభయ భారతి. ఆవిడ ఏమందంటే, ఓడిపోయిన రోజున ఇరవై ఒక్క రోజులకి ఇలా ఉంది, దండ వాడిపోయింది మండన మిశ్రుడికి. అంతకాలం వాదించాడు శంకరాచార్యుల వారితో. ఆవిడ మండన మిశ్రుడు ఓడిపోయాడని మెడలో దండ వాడిపోయింది, దాన్ని బట్టి గుర్తుపట్టింది. గుర్తుపట్టి ఇద్దరూ భిక్షకి రండి అంది. అంతకు ముందు రోజు వరకు ఆయన గృహస్థు కాదు, గృహస్థుకు భిక్ష ఏమిటి? గృహస్థు భోజనం చేయాలి, రాచమర్యాదతో గాజుల చేతి భోజనం చేస్తాడు కదా, అది ఆయన జీవితంలో అది అదృష్టం గృహస్థుకి. గాజుల చేతి భోజనం ఒక పెట్టి పుట్టినటువంటి విశేషం. గాజుల చేతి భోజనం అంటే ధర్మపత్ని వడ్డించిన భోజనం అని, అదో సౌభాగ్యం కాదా మరి. అందుకని గృహస్థుకు అదో సౌభాగ్యం. అందుకని ఆయన చేస్తే భోజనం చేస్తున్నారంటారు, దేవతార్చన చేశారంటారు. భిక్ష చేస్తే సన్యాసి. ఆవిడ మా ఆయన ఓడిపోయారనలేదు, ఇద్దరూ భిక్షకి రండి అంది. అంటే మీరు ఓడిపోయారు, సన్యాసాశ్రమం తీసుకోండి ప్రతిజ్ఞ చేసినట్టు అని. అంత గొప్పగా పిలిచింది సరస్వతీదేవి కదా మరి. అందుకని ఆయన లేచి శంకరాచార్యుల వారిని స్తోత్రం చేశాడు. యదేకముదితం పదం యతివరత్రయీమస్తకైః తదస్య పరిపాలకస్త్వమసి తత్వమస్యాయుధ పరం గళిత సౌగత ప్రలపితాంధకూపాంతరే పతత్కథమివాన్యథా ప్రళయమధ్య నాపత్స్యతే అన్నాడు. మహానుభావా, మీరు సామాన్యమైనటువంటి నరుడు కాదు, లౌకికమైనటువంటి గురువు కాదు, కేవలం ఒక గురువుగారిని ఆశ్రయిస్తే వచ్చినటువంటి విద్య కాదు. మీరే అవతారముగా పరమశివ ఇట్లా వచ్చి ఉండి ఉండకపోతే బ్రహ్మజ్ఞానము సుస్థిరమై ఉండేది కానే కాదు. తత్వమసి అన్న మహావాక్యాన్ని ఆయుధంగా చేసుకుని మీరు పెట్టిన జ్ఞాన భిక్ష వలన నాకు జీవబ్రహ్మైక్య సిద్ధి కలిగింది. వేదములు మీ గురించి చెప్పలేవు, పరమశివుడి గురించి చెప్పడం వేదములకే చేత కాదు. ఇక నేను మీ గురించి ఏం చెప్పను అంటే సాక్షాత్ శివుడిగా కీర్తించాడు స్వయంభూ. మీరు శివుడు, మీరు అవతారంగా వచ్చారు, మీరు సామాన్యులు గురువులు కారని మండమి మండనమిశ్రుని చేత కీర్తింపబడ్డారు. కాబట్టి అసలు మీ అవతారం రాకపోయి ఉండి ఉంటే ఎక్కడో కటిక చీకటి తప్ప ఏమీ కనపడనంత లోతుగా ఉన్నటువంటి ఒక బావిలో అంధకారంలోకి ఈ జ్ఞానమంతా పడిపోయి ఉండుండేది. ఇక ఎవడూ తీలేడు. అటువంటి బావిలో పడిపోయి ఉండేది ఈ సనాతన ధర్మ జ్ఞానమంతా కూడా. అలా పడిపోకుండా కాపాడిన మహాపురుషులు మీరే.
కాబట్టి పతత్కథమివా మివాన్యథా ప్రళయమధ్యనాపత్స్యతే పరం గళిత సౌగత ప్రలపితాంధకూపాంతరే. అంత కటిక చీకటిలో ఉన్న నూతిలో పడిపోవలసిన జ్ఞానాన్ని పడిపోకుండా నిలబెట్టి భారతదేశం అంతటా నలుదిక్కులా వ్యాపింపజేశారు. విదితోస్తి సంప్రతి భవాంగత ప్రకృతిర్ ప్రకృతిర్నిరస్త సమతాతిశయ అవబోధమాత్రవపురప్య బుధోద్ధరణాయ కేవలముపాత్తతనుః. మీరు యథార్థముగా ఆలోచిస్తే సర్వలోకములు ఏర్పడడానికి కారణభూతుడైనటువంటి పరమశివుడు, సాక్షాత్ శివుడు. అటువంటి మీరు, అటువంటి పరమపురుషుడు మీరు ఈ భూమి మీదకి ఒక గురువుగా అవతరించారు. మీ దృష్టిలో ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అన్న మాట లేదు. ఎందుకని అంటే మీరు రాశీభూతమైన సమతామూర్తి. మీ దృష్టిలో అందరూ సమానులే. ఎందుకని అంటే అందరూ ఆత్మస్వరూపులే. అవిద్య ఎవరికి గట్టిగా పట్టిందో వాళ్ళు దాని నుంచి ఉద్ధరింపబడడానికి వాళ్ళు చేసే సాధన ఎందు మారుతుందేమో కానీ వాళ్ళు ఆత్మస్వరూపులు కాకుండా పోలేదు. కాబట్టి అందరినీ సమానంగా చూసిన మహాపురుషులు మీరు. మండనమిశ్రుడు చేసిన కీర్తన బ్రహ్మగారు చేసింది. కాబట్టి ప్రకృతిర్నిరస్త సమతాతిశయ, అంతటా సమత్వమును చూడగలిగినటువంటి వారు మీరు. అంతేకాదు, మీరు ఉన్నది ఒక్కటైనది అనేకముగా కనపడి భ్రాంతి పెరిగిపోతుంటే అసలు సత్యాన్ని చెప్పగలిగినటువంటి జ్ఞానము ప్రబోధము తగ్గిపోతే, అయోమయం ఎక్కువైపోతే, తెలిసి తెలియని మార్గాలలో జనులందరూ కొట్టుకుపోతుంటే వాళ్ళందరికీ సత్యాన్ని ఎరుకలోకి తీసుకొచ్చి ఉన్నది ఒక్కటే అని బోధ చేసి అనుభవంలోకి తీసుకొచ్చి అందరినీ కూడా అద్భుతమైనటువంటి మార్గంలో నడిపించినటువంటి దీక్షాదక్షులు మీరు. సాక్షాత్ పరమశివుడు లేకుండా ఇంత జ్ఞానం ఇలా ఉద్ధరించడం, అంతరించిపోతున్నటువంటి ప్రామాణిక జ్ఞానాన్ని మళ్ళీ నిలబెట్టి ఇన్ని కోట్ల మందిని ఉద్ధరించి ఇంత వాంగ్మయాన్ని ఇచ్చి ఇలా చేశారంటే మీరు శివుడు. మీ పక్కన కూర్చోవడం, మీకు శిష్యుణ్ణి కావడం, మీ వెనక తిరగడం ఇంతకన్నా నాకు అదృష్టం ఏముంది, ఇది నా భాగ్య విశేషం అన్నారు. అని కాబట్టి సారహీనమైన వాదనలు అంతరించిపోయేటట్టు, సారవంతమైన సనాతన ధర్మము నిలబడేటట్టు చేసిన మహాపురుషులు మీరు అని కీర్తించారు. అప్పుడు సురేశ్వరాచార్యుల వారిని యోగపట్టా ఇచ్చారు, ఇచ్చి సన్యాసాశ్రమం ఇచ్చారు. అంటే దాని వలన మనకు అర్థమయ్యేది ఏంటంటే శ్రీ మండనమిశ్రాఖ్య స్వయంభూ జయ సన్నుతాయ నమః.
మండనమిశ్రుడు అనేటటువంటి పేరుతో వ్యవహరింపబడుతున్నటువంటి బ్రహ్మగారి అవతారమైనటువంటి పూర్వమీమాంసా ప్రవర్తకుడైన కర్మిష్టి అయిన మహావిద్వాంసుని చేత పొగడబడినటువంటి స్వయంభువైన శివావతారము శంకరాచార్యుల వారు. అంతటి మహాపురుషులు. ఆ తర్వాతి నామంలో ఒక మాట అంటారు, శ్రీ తోటకాచార్య సంపూజ్యాయ నమః అంటారు. తోటకాచార్యుల వారి చేత పూజింపబడినటువంటి మహానుభావులు. ఇందులో మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఇక నామాలలో ఏం చేస్తారంటే వరుసగా నలుగురు శిష్యుల గురించి చెప్తారు. ఒక అవతారం వచ్చేటప్పుడు సర్వసాధారణంగా ఎట్లా వస్తుంది అంటే, ఏ ప్రయోజనాన్ని సిద్ధింప చెయ్యడానికి భగవంతుడు వస్తున్నాడో ఆ ప్రయోజనాన్ని సిద్ధింప చేయడానికి ఆయన అవతరిస్తాడు. ఆయన వచ్చేటప్పుడు ఏం చేస్తాడంటే దేవతల్ని మీ మీ అంశాలతో భూమి మీదకి రండి అని చెప్తాడు. దేవతలందరూ కూడా వారి వారి అంశాలతో వస్తారు. రామాయణంలో అదే జరిగింది, భాగవతంలో కృష్ణ పరమాత్మ అవతారం వచ్చేటప్పుడు అదే జరిగింది, పరమశివుడు వచ్చేటప్పుడు కూడా అదే జరిగింది. అందుకే బ్రహ్మగారు సురేశ్వరాచార్యుల వారిగా మండన మిశ్రుడిగా వచ్చాడు, విష్ణువు పద్మపాదాచార్యుల వారిగా వచ్చారు. అయితే శివుడు అవతారం వచ్చేటప్పుడు ఒక విషయం చెప్పాడు. విష్ణువు నాలుగు భుజములతో ఎలా ఉంటాడో నేను నలుగురు శిష్యులతో అలా అవతరిస్తానన్నారు. ఎందుకు అలా నలుగురు శిష్యులు ఉండడం అన్నది ఎందుకు చాలా ప్రధానమైంది శంకరాచార్యుల వారి విషయంలో అంటే, ఒక గురువు యొక్క గొప్పతనం దేని వలన తెలుస్తుంది అంటే శిష్యుల వలన తెలుస్తుంది. శిష్యులు ఎంత తెలుసుకున్నారు, ఎంత ఉత్తమ మార్గంలో వెళ్ళారు, ఎంతమందిని వాళ్ళు తీర్చిదిద్దగలుగుతున్నారు, వాళ్ళకి గురుభక్తి ఎంత ఉంటుంది, గురుభక్తి అంటే గురువుగారు చెప్పిన మాటల మీద వారికి ఎంత విశ్వాసం ఉంటుంది, దాన్ని బట్టి నిలబడడం అన్నది తెలుస్తుంది. అది గురువుగా వచ్చిన అవతారం. గురువుగా వచ్చిన అవతారం అయినప్పుడు ఆయనకు ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోవడం కాదు, దాన్ని కొనసాగింపుకి కావాలి. నాలుగు పీఠాలు పెడితే నలుగురు ఉత్తరాధికారులు కావాలి, ఆయనని అనుగమించిన వాళ్ళు కావాలి. అందరూ బ్రహ్మజ్ఞానులే. కానీ మళ్ళీ శిష్యుడి దగ్గరికి వచ్చేటప్పటికీ ఒక విచిత్రమైన పోకడు ఉంటుంది. అది అద్వైతమే కావచ్చు. అద్వైతం అంటే రెండు కానిది, ఒకటే. అది ఎక్కడైనా చెల్లుతుందేమో కానీ అద్వైతంలో కూడా గురువుగారి దగ్గర చెల్లదు. విచిత్రం ఏంటంటే గురువుగారు ఉన్నారు, మరి అదేంటి అద్వైతం కదా అంటే, గురువుగారు నేను ఒకటి అన్నంత సాహసం చేయడానికి వీలు లేక గురువుగారు ఉన్నారు. అంటే గురువుగారి గౌరవం తగ్గుతుందేమో, నేను గురువుగారు ఒకటే అంటే.
ఎక్కడో గురువు తనకన్నా గొప్పవాడేమీ కాదన్న తాత్పర్యం వినపట్టల్లా. అందుకని అద్వైతంలో పండిపోయిన జ్ఞానులు కూడా అదే స్థాయిని చేరిపోయినా గురువుగారి దగ్గర కూర్చున్నప్పుడు మాత్రం గురువుగారికి నమస్కారం చేస్తూ కూర్చుంటారు. అంటే ఆ శిష్యుడు ఉంటే తప్ప అసలు గురువైభవం ప్రకటింపబడదు. ఆ స్థితికి వెళ్ళిపోయినా గురువు గురువే. అక్కడ కూడా భగవంతుడు నేను ఒకటంటాడేమో, తత్వమసి తత్వమసి అది ఇది అయ్యి ఉన్నది, ఆ పరబ్రహ్మమే నేను, అహం బ్రహ్మాస్మి అంటాడు. కానీ గురువుగారు నేను ఒకటి అని మాత్రం అంటాం. అంటే గురువు గొప్పతనాన్ని నిరూపణం చేయాలి. అసలు ఆయన లేకపోతే ఇవన్నీ ఎక్కడివి? ఆయన వల్ల కదా ఇవన్నీ. ఆయన నేను ఒకటే అనడానికా ఈ నేర్చుకున్నదంతా? అప్పుడు అది ఏమవుతుంది? ఆ విద్య ఏదో ఎక్కడో పొరపాటుగా వినపడుతుంది. అందుకని గౌరవము చేత ఏం చేస్తారంటే అంత జ్ఞాని భక్తితో భగవంతుణ్ణి కీర్తించినట్టే అలా సముద్రంలాగా గురువు విషయంలో మాత్రం ఎప్పుడూ గురువుగారు గురువుగారే అంటుంటారు. గురువు విషయంలో మాత్రం రాజీ ఉండదు. గురువు నమస్కారం అంతే, ఉన్నారు గురువుకి నమస్కారం. అందుకే శంకర భగవత్పాదులు ఎప్పుడూ కూడా నలుగురు శిష్యులతో పరివేష్టింపబడి ఉంటారు. నలుగురు శిష్యులు అనుగమిస్తూ ఉంటారు. ఇందులో నలుగురు శిష్యులు నాలుగు మార్గాలకు చెందినవారు. విచిత్రం ఏంటంటే నలుగురు నాలుగు రకాలు. పద్మపాదాచార్యులు వారు ఉన్నారనుకోండి, సూక్ష్మగ్రాహి, అతి తక్కువ సమయంలో ఏదైనా పట్టేసుకుంటారు ఆయన, అంత గురుభక్తి తత్పరులు. తోటకాచార్యులు వారు ఉన్నారనుకోండి, గురు సేవా దురంధరులు. ఆయన దృష్టి ఏమిటంటే గురువు గారి సేవ కన్నా గొప్పది లేదు. తోటకాచార్యులు వారు బ్రహ్మజ్ఞానానికి వెళ్ళారు. గురువుగారు చెప్పింది ఎంత తొందరగా నేర్చేసుకుని గురువుగారిని సంతోషపెట్టాలి పద్మపాదాచార్యులు వారు. మహావిద్వాంసుడయ్యుండి గురువుగారు చెప్పి సత్యమని జ్ఞాన మార్గంలోకి వచ్చి అనుభవించిన వారు సురేశ్వరాచార్యులు వారు. అసలు పుట్టుకతో బ్రహ్మజ్ఞాని హస్తామలకాచార్యులు వారు. పుట్టుకతో నలుగురు శంకరులకు శిష్యులే, నలుగురు నమస్కారం చేస్తారు. విష్ణువు నాలుగు భుజాలతో ఉంటే మనకందరికీ ఒక సంతోషం. శంఖచక్ర గదా పద్మములను పట్టుకుని ఉన్నాడు ఆయన అంటే మనకి రక్ష. నలుగురు శిష్యులతో శంకరాచార్యులు ఉన్నారు వారు ఉన్నారంటే మనకు ఆనందం, బతకడం మనకి వస్తుంది అలా అని. అందుకని వరుసగా శిష్యుల్ని చెప్పుకొస్తారు, ఇంకా నామాలు అయిపోతుంటే. అందుకని ముందు సురేశ్వరాచార్యుల వారితో మొదలుపెట్టారు, ఇప్పుడు తోటకాచార్యుల వారి గురించి మొదలు పెడతారు. తోటకాచార్యుల వారి గురించి మొదలు పెడితే తోటకాష్టకం వస్తుంది, అదో అద్భుతం.
ఆ విశేషాన్ని కొంచెం జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. అందుకని రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి తిరిగి కలుసుకున్నప్పుడు శంకర భగవత్పాదులు నా చేత ఏది పలికిస్తే అది పలికి నేను ధన్యుణ్ణవుతాను, విని మీరు ధన్యులవుదురు. కానీ మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.